Sri Guru DevaDatta. ఈరోజు మనం తెలుసుకోబోయే మహాత్మురాలు రాజమహేంద్రవరంలోని సాధుమాత గారు. వీరి అసలు పేరు రామలక్ష్మమ్మ గారు. వీరి తల్లిదండ్రులు కోటిపల్లి గ్రామంలో తూర్పుగోదావరి జిల్లా రాజమహేంద్రవరానికి కొంత దూరాన కోటిపల్లి అనే గ్రామం ఉంది. అక్కడ మాగి నరసయ్య, నరసమ్మ అనే దంపతులు ఉండేవారు. వీరికి ముగ్గురు సంతానం. ఈ ముగ్గురులో మూడవ వారు మన రామలక్ష్మమ్మ గారు. వివాహం అయిన తర్వాత వెంటనే భర్త చనిపోతారు. అప్పటి నుండి ఈమె ఎన్నో ఆధ్యాత్మిక గ్రంథాలన్నీ చదివి, చదవడమే కాకుండా అందులో ఉన్నటువంటి పరమార్థాన్ని గ్రహించి పది నెలల్లో పదేళ్ల తపస్సు పొందుతుంది. పొంది ఒక అవధూత స్వాముల వద్ద వేదాంత శ్రవణం చేసి ఐదుగురు గురువుల ప్రబోధాలు జీర్ణించుకొని ఎప్పుడూ సమాధి స్థితిలో ఉండేవారు. ఈమె చదివింది తక్కువే కానీ సరస్వతి కటాక్షం పొందిన మహాత్మురాలు. ఈమె రచించిన పాటలు, పద్యాలు సుధా మధురంగా ఉండేవి. ఆమె మాటల్లో, చూపుల్లో, చేతల్లో, బోధనల్లో, మేధస్సులో అంతా కూడా అమృతం తొణికిసలాడేది. ఎన్నో తత్వాలు రచించారు, వైరాగ్య బోధాలు ప్రచురించారు.
సాధుమాత గారి మఠం ప్రారంభమైన తర్వాత చాలామంది మహిళలు, బాధల్లో ఉన్నవాళ్ళు, వితంతువులు ఎంతోమంది కూడా ఆ మఠానికి వచ్చేవారు. ఆ మఠంలో పది గదులు కట్టించుకుని మాతాజీ గారు అండ్ కొంతమంది అక్కడ ఉంటూ ఉండేవారు. ఆ మఠంలో ఎప్పుడు కూడా జప ధ్యానాదులు జరుగుతూ ఉండేవి. అంతేకాకుండా అక్కడ ఎప్పుడూ కూడా భగవద్గీత పారాయణాలు, సత్సంగాలు, వేదాంత శ్రవణములు, మాతాజీ గారి బోధలు నిరంతరం జరుగుతూ ఉంటాయి. అనాథ స్త్రీలను ఆత్మానంద మగ్నులనుగా చేసేవి ఆ బోధ అంతా కూడా. పట్టణంలోని స్త్రీలు పర్వదినాల్లో చాలామంది వచ్చి ఆ ఆనందాన్ని పంచుకునేవారు. అమ్మకి మలయాళ స్వామి వారితో పాటు ఇంకా కొంతమంది నలుగురు ఐదుగురు స్వాముల వారు పరిచయం అవుతారు. వారందరూ కూడా అమ్మని ఎంతో మెచ్చుకుంటారు. అమ్మ రాసినటువంటి అనేక కీర్తనలు అన్నీ కూడా భక్తి, జ్ఞాన, వైరాగ్య బోధకాలుగా ఉంటూ తత్వ వివేచన కలిగి ఉండేవంట. అంతేకాకుండా అవన్నీ కూడా పాడుకోవడానికి ఎంతో తేలికగా, సులభమైన శైలిలో అనువుగా ఉండేవాయి అవన్నీ కూడా. అమ్మ ఆరు వందల ఇరవై ఐదుకి పైగా ప్రబోధ కీర్తనలు రచించారు. వీటిని పంతొమ్మిది వందల డెబ్భై ఆరులో సాధు స్త్రీల మఠం పక్షాన ఒక పుస్తకంగా అచ్చువేయించారు. ఆ పుస్తకానికి మాతా నిరంజనానందగిరి గారు పరిచయ వాక్యాలు ఉన్నాయి. అమ్మ జూలై ఇరవైవ తారీఖు పంతొమ్మిది వందల అరవై నాలుగు సోమవారం రోజు సాయంత్రం ఏడు గంటలకు పరబ్రహ్మంలో కలిసి సర్వవ్యాపకం అయ్యారు. శ్రీ సాధు మాత గారి దివ్య చరిత్ర అనే గ్రంథం కూడా ఉంది. కావాలంటే అందరూ వినగలరు. మీకు ఈ ఫుల్ వీడియో లింక్ కామెంట్ బాక్స్లో ఇచ్చాను.